Hello guys, welcome back to our channel SRS ముచ్చట్లు. ఏంటి నేను మళ్ళీ అదే రైల్వే స్టేషన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఇంకో ట్రిప్ తిరుపతి వెళ్తున్నాం అనమాట. అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయాయి కదా నాది మా అన్నయ్యది. సో ఇంకా ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినా తిరుపతి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. మా అక్క వాళ్ళు రావట్లేదు, అంటే మా పెద్ద పెద్దనాన్న వాళ్ళు రావట్లేదు మా అక్కకి వర్క్ ఉండడం వల్ల. సో ఇంకా మేము టూ ఫ్యామిలీస్ వెళ్తున్నాము. మా తమ్ముడు అయితే ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నాడు. మాదైతే గుంటూరు టు తిరుపతి ఎక్స్ప్రెస్ అనమాట. సో అది 4:30కి అలా వస్తుంది అన్నారు. సో అయితే మేము ఫస్ట్ ప్లాట్ఫామ్కి వచ్చాము. అంటే పోయినసారి ఏమైందంటే మేము ట్రైన్ అంటే చెప్పిన టైం కంటే ట్రైన్ ముందే వచ్చేసింది. సో అలా కొంచెం భయపడేసి మేము ముందుగానే వచ్చేసాం అనమాట. ఇంక వీళ్ళు డిస్కషన్ పెడుతున్నారు, ఎందుకంటే మా టికెట్స్ ఆర్ఎస్సీలో బుక్ అయ్యాయి. సో చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది. సో మేమైతే 7th ప్లాట్ఫామ్కి వచ్చాము. ఇందాక ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నాము. సో 7th ప్లాట్ఫామ్కి వచ్చాము. ఇంకా ట్రైన్ వచ్చేస్తుంది. సో మేము ట్రైన్లోకి ఎక్కిన తర్వాత అయితే ఆల్రెడీ నేను వీడియో తీయడం మర్చిపోయాను. జామకాయలు తెచ్చుకున్నాము. సో జామకాయలు తెచ్చుకున్నాము. ఈలోపు మా తమ్ముడు ఆల్రెడీ సెట్ అయిపోయాడు. వాడు చావా సినిమా చూస్తున్నాడు, మా నాయనమ్మ సీరియల్ చూస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా. ఇంకా సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఈలోపు ఇంకా మా డాడీ వాళ్ళు అక్కడ డిస్కషన్ పెట్టేశారు. సో మేమైతే తిరుపతి ఆల్మోస్ట్ ఇది మార్నింగ్ 7 అయిద్ది అన్నారు. 7 అయిన వెంటనే వాళ్ళు అక్కడ కొండ దిగి దర్శనం అవన్నీ చూసుకోవాలి. సో ఈలోపు నేను పంచుతున్నాను అనమాట, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను ఆ జామకాయలన్నీ. అంటే ముందుగానే కారం అవి మిక్స్ చేసుకొని వచ్చాము. వాళ్ళు ఆ కారాన్ని చూసి భయపడుతున్నారు, ఎవరు తిన్నా అంటున్నారు. సో అంటే మాకు ఆర్ఏసీలో బుక్ అవడం వల్ల కొంతమంది కొంతమంది ఒక్కొక్క చోట పడ్డారు. మా పెద్దమ్మ వాళ్ళేమో వాళ్ళకి వేరే బోగిల్లో పడింది. యాక్చువల్లీ వాళ్ళందరూ ఒకే చోట ఉంటే టైంపాస్ బాగా అయ్యేది మాకు. కానీ మా పెద్దనాన్నను ఇంకొక అంకుల్ అనమాట. సో ఇదైతే ఈ వ్లాగ్ లేట్ అవ్వకూడదని ముందుగానే అప్లోడ్ చేసేసాను. అంటే ఈ వాయిస్ ఓవర్ నేను ట్రైన్లోనే ఇచ్చేస్తున్నా, పోయినసారి లేట్ అయిపోయింది. సో ఇంకొక వ్లాగ్ కోసం కీప్ వాచింగ్.